ఇండియా కూటమి బలపరిచిన mangalagiri నియోజకవర్గ cpm అభ్యర్థి jonnasivashankar ఎన్నికల ప్రచారాన్ని tadepalli mahanadu లోని sundharaiyanagar వద్ద ప్రారంభించారు. ఈ సందర్భంగా సుందరయ్య కట్ట మొత్తం ఎర్ర జెండాలతో ఎరుపెక్కింది. sundharaiyanagar ఆడపడుచులు అడుగడుగునా హారతులు పట్టి నీరాజనాలు పలికారు. cpi శ్రేణులు, cpm కార్యకర్తలు, congress వాదులు, వారి సానుభూతి పరులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా jonnasivashankar ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. 2014లో అప్పటి టీడీపీ ప్రభుత్వం mahanadu ప్రాంతవాసులకు పట్టాలిప్పిస్తాము, రెగ్యులర్ చేసుకోండి అంటూ జీవో తెచ్చారు. ఈ ప్రాంత ప్రజలందరూ కోటి ఆశలతో ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకున్నారు. mahanadu ప్రాంతంలో భూములను రెగ్యులరైజ్ చేసే అవకాశాలు ఉన్న 2014లో అధికారంలో ఉండి 2 మంత్రి పదవుల్లో ఉన్న లోకేష్ బాబు ఎందుకని పట్టాలిప్పించలేకపోయాడో ప్రజలకు సమాధానం చెప్పాలి అని jonnasivashankar ప్రశ్నించారు.
ఎక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని కరకట్టకు ఇరువైపులా వాళ్ళు రెగ్యులేట్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున మనం ఆందోళన చేసినా ఆనాడు టీడీపీ కానీ ఈనాడు వైసీపీ కానీ వీసమెత్తు కూడా స్పందన లేకుండా చేశారు. అదేవిధంగా మన ప్రాంతంలో mahanadu ప్రాంతంలో అసైన్డ్ భూములు రెగ్యులేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయినా చీమ కుట్టినట్టినా కూడా వాళ్ళు స్పందించలేదు. మనం అనేక ఆందోళన చేశాం, నిరాహార దీక్షలు చేశాం, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర దిగ్బంధం చేశాం. చేస్తాం చూస్తా ఉన్నారు తప్ప ఏ పని జరగలేదు. మేము వారు చెప్తా ఉన్నాం, ఇవాళ లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈ ప్రాంతం చిట్టడిలాగా ఉన్న ప్రాంతాన్ని నందనవనంగా తీర్చిదిద్ది ఎక్కడైతే మేము స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్నామో అక్కడ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, రెగ్యులేట్ చేసేసి మమ్మల్ని అక్కడ నుంచి తొలగించడానికి వీల్లేదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించినట్లయితే ఎక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్నారో అక్కడే ఉండేటట్లు మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. mahanadu లో అసైన్డ్ భూములో 193 జీవో వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వం మనందరూ ఈ సేవా కేంద్రాల చుట్టూ తిరిగి తిరిగి అనేక వందల రూపాయలు ఖర్చు పెట్టుకుని అప్లికేషన్ పెట్టుకుంటే ఇవన్నీ కూడా నిషేధ భూములు ఇవ్వటానికి వీలుని చెప్పేసి చిన్న నోటీసు మన మొక్కలు పడేసిన పరిస్థితిని మనం చూసాం. ఎందుకని ఇవాళ చెప్తా ఉన్నారు లోకేష్ బాబు గారు, మేము మొత్తాన్ని కూడా పట్టాలు ఇచ్చేస్తామని చెప్పేసి కొండ మీద కోతులు దించేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈ కట్ట పక్కన వాళ్ళు కూడా పట్టాలు ఇచ్చేస్తామని చెప్పేసి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఏ 2014 నుంచి 19 దాకా నువ్వు 2 మంత్రి పదవులు నిర్వహించావు, మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకని ఆనాడు మీకు జ్ఞానం లేకుండా ఈ ప్రాంతాన్ని ఇంత విధంగా వదిలేశారు? ఎందుకు పట్టాలు ఇవ్వలేకపోయారు, ఎందుకు రెగ్యులేట్ చేయలేకపోయారు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం.
mangalagiri ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అయితే పేదవారికి ఇళ్ల పట్టాలు ఇప్పించే విషయంలో మాతో ధర్నాలు చేసి కమ్యూనిస్టులు లేకపోతే అభివృద్ధి లేదంటూ మాటలు చెప్పారు. 2019లో ఆయనను గెలిపేస్తే పట్టాలు ఇస్తానని హామీ కూడా mahanadu వాసులకిచ్చారు.
పేదలకు ఒక్క పట్టా కూడా ఇవ్వలేని తెలుగుదేశం, వైసీపీ పార్టీలను ప్రజలు నమ్మవద్దని హితవు పలికారు. ధనబలం, అంగబలంతో సాధ్యం కాని హామీలతో 2024లో మళ్లా మీ ముందుకు వస్తున్నారు. లోకేష్ అయితే మీరు ఏమన్నా అడగండి, ఇచ్చేస్తా, చేసేస్తా అంటున్నాడు. వారి మాయ మాటలను నమ్మకండి. సుందరయ్య నగర్ కరకట్ట ప్రారంభం నుంచి నేటి వరకు మీకు వెన్నుదన్నుగా ఉన్న cpm మీకోసం పోరాడి లాఠీ దెబ్బలు తిని జైలుకు వెళ్లడానికి కూడా వెనుకాడని కార్మికుల, కర్షకుల పక్షాన నిలిచిన ఎర్ర జెండాకు అండగా నిలబడండి అంటూ jonna పిలుపునిచ్చారు.
ఈ క్రమంలో ఆందోళనలో మనతో పాటు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి 2014 నుంచి 19 దాకా ఉన్న ఇక్కడ ఆర్కే గారు మనతో పాటు ఉద్యమాల్లో పాల్గొన్నాడు, మనతో పాటు ధర్నాల్లో పాల్గొన్నాడు. అబ్బో కమ్యూనిస్టులు లేకుండా అభివృద్ధి లేదని చెప్పేసి మాటలు చెప్పారు. మరి 2019 24 దాకా మీరు అధికారంలో ఉన్నారు కదా, ఎందుకని ఇక్కడ mahanadu ప్రాంతాల్లో అసెంట్ భూములు రెగ్యులేట్ చేయలేదు? ఎందుకని కరకట్ట ఇరువైపులా ఉన్న భూములు మీరు స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు, వాళ్ళకి మీరు రెగ్యులేషన్ చేయలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే సోదరులారా, మేము ఒకటి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ రెండు కార్యక్రమాలు జయప్రదం చేయాలని చెప్పేసి అన్నా ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపిస్తే ఈ ప్రాంత అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తూ కట్టకు ఇరువైపులా ఉన్న స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటూ మొత్తానికి కూడా మేము ఇక్కడ ఉండేటట్టు ఏర్పాటు చేస్తాం. mahanadu అసెంట్ భూములకు రెగ్యులేట్ చేసి పట్టాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నాం.
అలాగే mahanadu tadepalli ప్రాంతంలో ఉన్న డ్రైనేజీ సమస్యను పరిష్కరిస్తాం, డ్రైనేజీ వ్యవస్థను ఆధునీకరించి అభివృద్ధికి కొత్త బాటలు వేస్తామని jonnasivashankar ప్రజలకు తెలియజేశారు. పార్లమెంటుకు cpi అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ను, అసెంబ్లీకి cpm అభ్యర్థి jonnasivashankarను గెలిపించండి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో cpm రాష్ట్ర కమిటీ సభ్యులు వి కృష్ణయ్య, cpm నాయకులు S Venkatrao, M Suryarao, K Gaddanna, Y Netaji, Buriga Venkateswarlu, Kotte Karunakarrao, Dontireddy Srinivasa Kumari, Vemula Durgarao, Dontireddy Vijayabhaskar Reddy, P Girija, K Usharani, Bobbili Ramarao, Sheikh Basha, CPI నాయకులు చిన్ని తిరుపతయ్య, ముసునూరు సుహాస్, తుడిమెల్ల వెంకటయ్య, మానికొండ డాంగే, జె జూన్ బాబు, congress నాయకులు దర్శనపు శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మనం చూసాం, శ్రీనివాస్ కుమార్ సర్పంచ్గా ఉన్నప్పుడు మంచినీటికి కొదవలేదు, డ్రైనేజీ వ్యవస్థ బ్రహ్మాండంగా నడిచింది. కానీ కార్పొరేషన్ అయిన తర్వాత ఇంటి పన్నుల భారం మారిపోతా ఉంది, మన నెత్తిన పిడుగుపడ్డట్టు పడతా ఉన్నాయి. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడెక్కడ కుప్పకూలిపోయింది. అందుకనే మేము చెప్తా ఉన్నాం, ఇండియా కూటమి అభ్యర్థులను అసెంబ్లీకి పంపించినట్లయితే ఈ ప్రాంతంలో భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ నిర్మించి అత్యంత ఆధునీకరణ చేస్తామని చెప్పేసి ప్రజానీకానికి హామీ ఇస్తూ మా ఈ ఇండియా కూటమి అభ్యర్థుల్లో ఎంపీ తరపున జంగాల అజయ్ కుమార్ కంకి కొడవలి, సుత్తి కొడవలి లక్ష్య తరపున నేను పోటీ చేస్తా ఉన్నాను. ఈ అభ్యర్థి గెలిపించి అసెంబ్లీకి పార్లమెంట్ పంపించాల్సిందిగా మీ అందరికీ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.